ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను చేపడుతున్న జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ. వివరాల్లోకి వెళ్తే, పేదలకు సేవలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సెప్టెంబర్ 1వ తేదీన ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బోయినపల్లి గ్రామంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నామని నేడు శనివారం జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మరియు జిల్లా SP V Vidyasagar Naidu Rajampet sub collector భవనాలు, బోయినపల్లి గ్రామాన్ని సందర్శించి ఏర్పాట్లు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి హెలీప్యాడ్, ప్రజావేదిక, లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీకి సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించి తగు సూచనలు జారీ చేసినట్లు కలెక్టర్ పేర్కొన్నారు. అన్ని ఏర్పాట్లను శనివారం సాయంత్రానికి పూర్తి చేయాలి అని సంబంధిత శాఖల అధికారులకి ఆదేశాలు జారీ చేసినట్లు వివరించారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన భద్రతా ఏర్పాట్లను కట్టుదిట్టం చేస్తున్నామని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. ప్రజలకు అసౌకర్యం కలగకుండా ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపట్టే విధంగా పథకం సిద్ధం చేస్తున్నామని ఆయన స్పష్టం చేశారు.
వాళ్ళు దోబి ఘాట్ పోయారంట. మీరు కష్టపడుతున్నారని ఫోటో తీస్తున్నాం సార్.
तो सर आप एक काम कीजिए ना, यहाँ रोप पार्टी बिठा दीजिए पूरा, तो यहाँ से कोई आ ही नहीं पाएगा दोनों side. No one be able to come.
lighting వస్తుందా?
They will be very indiscipline. They are not expecting.
I agree, but sir actually sir barricading
People will be indisciplined. They will just come. ఇటు ఉండాలి. People centre access control is compulsory, non negotiable.
ఎందుకంటే public access చెక్కే రావాలి, ఇందులో వచ్చిన చెక్కి రావాలి. దానికోసం మీరు
What is saying is in all the sabhas we are not putting any barricading. మీరు కూడా ఫాలో అవుతున్నారు బ్యారికేడింగ్ ఎక్కడ చూసారు ఎక్కడ?
ఇప్పుడు మనకు సెక్యూర్ ఉన్న ప్లేసెస్లో బ్యారికేడింగ్ ఇటు పక్క ఉంది, మనకు బ్యారికేడింగ్ లేకుండా అంత ఎవరు రావట్లేదు.
చెప్తా, non we cannot allow them to come inside.
Barricading మనం అప్పుడు ఆ విలేజ్ ఉంటే ఇట్లా ఫోన్ ఆయనతో డిస్కస్ చేద్దాం.
One side అంటే నేను మాట్లాడతాను.
ఆయనతో మనకెంత 1 అవరే కదా, 1 అవర్లో పెట్టేస్తారు.
ఏమా ఏదో 1 అవర్ చాలు కదా,
सर ये बहुत टाइम है, अगर लगाना होगा कल लग जाएगा, not an issue.
కల్ भी लग जाए.
हाँ बहुत नो इशू।
ఎవరు
Guest house ఎలా రాస్తారు? ఆర్అండ్బి గెస్ట్ హౌస్
తెలీదు.
దాంట్లో Sir, front row Bangaru Kutumba Mark.
More women, more women.
That I don't.
Okay.
Shiva కనపడలే.
కనిపిస్తున్నాయి. ఓకే.
కనపడలే శివ.
అన్నా రాజన్న లోగో.
సో అందరికీ
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. సో మనకు సెప్టెంబర్ 1న పేదలకు సేవలో భాగంగా ఆనరబుల్ సీఎం గారు రాజంపేట మండలం బోయినపల్లికి రానున్నారు. సో దాని సందర్భంగా వారు విజిట్ చేసే ప్రదేశాలని ఇన్స్పెక్ట్ చేయడానికి నేను మరియు ఎస్పీ గారు అలాగే జగన్మోహన్ రాజు గారు అందరం కలిసి రావడం జరిగింది. సో హెలిప్యాడ్ మరియు ప్రజావేదిక, అలాగే ఎక్కడైతే పెన్షన్స్ ఇవ్వాల్సి ఉంటుందో ఆయా గృహాలు కూడా సందర్శించడం జరుగుతుంది. Thank you. చేస్తున్నాము. ఈరోజు సెలక్షన్ ఫైనలైజ్ అయిపోతే రేపటి ఈవినింగ్లోగా అన్నీ రెడీ అయిపోతాయి.
ఎక్కడ ఫైనల్ చేశారు?
పల్లి.
రాజంపేటలోని బోయిన్పల్లి ఏరియాలో మనకి సీఎం గారి మీటింగ్ అనేది షెడ్యూల్ చేయడం జరిగింది. దీంట్లో ఈ పెన్షన్స్ ఇవ్వడము, అదేవిధంగా కొంతమంది బెనిఫిషియరీస్ హౌసెస్ విజిటింగ్ ఉంది, అదేవిధంగా కొన్ని ఏరియాస్ విజిటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. Followed by party cadre meeting and అక్కడ నుండి హెలిప్యాడ్కి నిష్క్రమించడం జరుగుతుంది. దీనిలో భాగంగా అన్నమయ్య డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫున we are arranging very strong Bandobast. ముఖ్యంగా చూసుకుంటే పట్టణంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, వివిధ రకాలుగా ఉండే ట్రబుల్ మాంగర్స్ని అబ్జర్వ్ చేయటము, అదేవిధంగా క్రిమినల్ ఎలిమెంట్స్ ఎవరైనా లా అండ్ ఆర్డర్ పరంగా డిస్ట్రప్షన్ క్రియేట్ చేయడానికి అవకాశం ఉన్న వాళ్ళందరినీ కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేసుకుని వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది. రేపు ఈవెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా సఫిషియెంట్ నెంబర్లో ఫోర్స్ డిప్లాయ్మెంట్ కూడా చేయడం జరిగింది.
ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు?
Let us say more than 600 plus ఉంటుంది ఫోర్స్ డిప్లాయ్మెంట్ అనేది. Specific details of force deployment మేము చెప్పలేము, కానీ it is definitely in good and sufficient number. Okay, thank you.